లాస్ట్ క్లాస్లో వేదకాలపు విద్యా విధానం గురించి డిస్కస్ చేస్తున్నాం కదా, ఇది దాని కంటిన్యూషన్. వేదాలు, వేదాంతాలు. వేదము అంటే ఏమిటి? వేదము ఏ గ్రంథం నుంచి ఉద్భవించలేదు. ఇవి స్వతసిద్ధములు మరియు అపౌరుషేయములు. ఏ గ్రంథం నుంచి కూడా ఇవి తీసుకోవడం జరగలేదు. అలాగే వీటిల్ని ఏ మనిషికి కూడా రాయలేదు. మనిషి అన్నవాడు ఈ వేదాలని రాయలేదు. అందుకనే మనిషి రాయలేదు కాబట్టి వీటిని అపౌరుషేయాలు అని చెప్పడం జరిగింది. వేదములు రాయబడినవి కావు, అవి మనుగడకు మూలము. వేదములు నాలుగు భాగాలుగా విభజించింది వేదవ్యాసుడు. వేదాలని విభజించింది ఎవరు అంటే వేదవ్యాసుడు. ఆయన్ని కృష్ణద్వైపాయనుడు అని కూడా పిలుస్తారు. ఆయనకు గల మరొక పేరు ఏంటంటే కృష్ణద్వైపాయనుడు. వేదాల విభజన. ఈ వేదాలు నాలుగు భాగాలు విభజించారని చెప్పుకున్నాం కదా, అవి ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము. ఈ నాలుగు వేదాలు కూడా మళ్ళీ తిరిగి ప్రతి వేదము కూడా నాలుగు భాగాలుగా విభజించబడింది. ఈ ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదాలు నాలుగు కూడా ప్రతిదీ కూడా ప్రతి వేదము వచ్చి మళ్ళీ నాలుగు భాగాలుగా విభజించబడింది. ఏంటి ఆ నాలుగు భాగాలు అంటే సంహితలు, బ్రాహ్మణాలు, అరణ్యకాలు, ఉపనిషత్తులు. సంహితాల్లో ఏముంటాయంటే మంత్రభాగాలకు సంబంధించినవి ఉంటాయి. బ్రాహ్మణాల్లో ఏముంటాయంటే పూజలు, యజ్ఞయాగాదులకు సంబంధించినవి ఉంటాయి. అరణ్యకాల్లో ఉపాసనకు సంబంధించినవి ఉంటాయి. ఉపనిషత్తుల్లో పరమార్థతత్వ వివరణ గురించి ఉంటాయి. వీటన్నిటిని కలిపి ఈ నాలుగు భాగాల్లో ఉన్నటువంటివి కలిపి రెండు విధాలుగా పిలుస్తారనమాట. కర్మకాండ భాగం అని, ఉపనిషత్తుల భాగం అని పిలుస్తారు. మొదటి భాగంలో కర్మకాండకు సంబంధించినవి ఏమి వస్తాయి అంటే సంహితలు, బ్రాహ్మణాలు కలిపి కర్మకాండకి వస్తాయి. ఏం చేస్తారు కర్మకాండకు అంటే మంత్రాలు, పూజలు ఇవన్నీ చేసేవన్నీ కూడా కర్మకాండ కిందకి వస్తాయన్నమాట. ప్రథమ భాగంలో ఉంటుంది. దీంట్లో ఏం చెప్తారు అంటే ధర్మబద్ధమైన జీవన విధానం గురించి అపరావిద్యని అని కూడా పిలుస్తారు. దీన్ని ఏమని పిలుస్తారు అంటే అపరావిద్య అని పిలుస్తారు. దీని ఆధారంగా తీసుకుని మనుస్మృతిచే మరియు జైమిని కారులచే ధర్మసూత్రాలు రాయబడ్డాయి. ధర్మసూత్రాలు దేని ఆధారంగా రాయబడ్డాయి అంటే కర్మకాండ ఆధారంగా తీసుకుని రాయబడ్డాయి. రెండో భాగాలను ఏమంటారు అంటే ఉపనిషత్తులు. ఉపనిషత్తులు ఏముంటాయంటే ఉపాసనకు సంబంధించినవి, పరమార్థతత్వాన్ని గురించి వివరించేవి కూడా ఈ రెండో భాగంలో ఉంటాయి. వీటిని ఉపనిషత్తులు అంటారు. వీటిని పరావిద్య అని కూడా పిలుస్తారు. పరావిద్య అంటే మనకి కంటికి కనిపించినవి, పరమాత్మను గురించి బోధించేవి కూడా పరావిద్య. అపర విద్య అంటే మనకి అపార విద్య అంటే మనకి భౌతికంగా కనిపించే వాటితో మనం చేసేవన్నీ కూడా అపార విద్య కింద వస్తాయన్నమాట. వేదాంతము అంటే ఏంటి? వేదాంతం అంటే అతి ఉత్కృష్ట జ్ఞానమైన బ్రహ్మ గురించి చెప్పేదే వేదాంతం.
వీటిని ఉపనిషత్తులు అని కూడా పిలుస్తారు. ఎందుకు అంటే ఇవి వేదంలో ఉన్నటువంటి చివరి భాగాల నుంచి తీసుకోబడినవి కాబట్టి, వేదంలోని చివరి అంతము కాబట్టి, వేదాల్లోని అంత భాగాల నుంచి తీసుకోబడినవి కాబట్టి వేదాంతాలు అంటారు. అంత్య భాగాలు ఏమున్నాయి? ఉపనిషత్తులు కదా రెండో భాగంలో ఉన్నది. సో వీటిని ఉపనిషత్తులు అని కూడా పిలుస్తారు. వేదాంతం అంటే అంత్యజ్ఞానము. ఉత్తరమీమాంస అనే పేరుతో కూడా పిలుస్తారు. వేదాంతంలో ప్రథమ భాగాన్ని పూర్వమీమాంస అని, రెండో భాగాన్ని ఉత్తర మీమాంస అని పిలుస్తారు కదా. వేదాంతాలు అంటే చివరి భాగాల నుంచి తీసుకుంటున్నాం కాబట్టి వీటిని ఉత్తర మీమాంస అని కూడా పిలుస్తారు. ఇది తరువాత విచారణ లేదా ఆది కోణంలో విచారణ అని అర్థమైతే వస్తుంది దీనికి. వేదాంతాలను ఉపనిషత్తులు అని కూడా పిలుచుకుంటా అని చెప్పుకున్నాం కదా. ఈ ఉపనిషత్తులు ఏంటంటే వేదంలోని రెండో భాగాల్ని ఉపనిషత్తులు అంటారు. పరావిద్య ద్వారా పరమాత్మ యొక్క యథార్థమైన ఉనికిని వివరిస్తుంది. నాలుగు వేదాల్లో మొత్తము 1180 ఉపనిషత్తులు ఉన్నాయని చెబుతారు. అంటే ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదాలు మొత్తం ఈ నాలుగు వేదాల్లో చివరి భాగాల్లో అంటే ఉపనిషత్తులు కదా. ఆ ఎన్ని ఉపనిషత్తులు ఉన్నాయి ఎలా అంటే 1180 ఉపనిషత్తులు ఉన్నాయని చెబుతారు. అందులో 108 ఉపనిషత్తులు మాత్రమే అందుబాటులో ఉన్నాయి. వాటిలో అత్యంత ముఖ్యమైనవి 10. ఆ 10 ఏంటి అంటే ఐతరేయ, కేన, ఈశ, కట, ప్రశ్న, ముండక, మాండూక్య, తైతరీయ, ఛాందోగ్య, బృహదారణ్యక. ఏంటి అంటే ఐతరేన, కేన, ఈశ, కట, ప్రశ్న, ముండక, మాండూక్య, తైతరీయ, చాందోగ్య, బృహదారణ్యక. ఉపనిషత్తులు అంటే ఏంటి అంటే మీనింగు, ఉప అంటే సమీపం. ఆ పేరు ఎలా వచ్చింది అంటే ఉప అంటే సమీపం, నీ అంటే కింద, సత్ అంటే కూర్చోవడం. గురువు దగ్గర కూర్చొని తత్వజ్ఞానం తెలుసుకోవడం, దాన్ని మనం ఉపనిషత్తులు అని చెప్పడం జరిగింది. ఉపనిషత్తులు ఏం చేస్తారు? గురువు దగ్గర కూర్చొని జ్ఞానం తెలుసుకుంటారు కదా. వేదాంత విద్య లక్ష్యాలు. ఈ లక్ష్యాలు ఏమిటి? వేదాంతం యొక్క విద్యా లక్ష్యాలు ఏంటంటే సార్వత్రిక విద్యకు అధిక ప్రాధాన్యత అయితే ఇచ్చింది. నైతిక విలువలకు ప్రాధాన్యం ఇచ్చింది. శారీరక మరియు మానసిక అభివృద్ధి కోసం ప్రత్యేక శ్రద్ధనైతే ఇవ్వడం జరిగింది. ఆరోగ్యం, జీవన విధానం తదితర అంశాల్లో ఉత్తమ పద్ధతులు అయితే పాటించడం జరిగింది. వినయం, సత్యనిష్ట వంటి ఉన్నత విలువలు కలిగిన వ్యక్తులను తయారు చేయడం అయితే జరిగింది. నెక్స్ట్ వచ్చేసి యోగ దర్శనం.
యోగ దర్శనం గురించి చెప్పింది పతంజలి మహర్షి. పతంజలి మహర్షి ప్రకారం యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధుల ద్వారా పరమపురుషుడైన ఈశ్వరుని దర్శించుకోవడమే యోగ దర్శనం. యోగం యొక్క పరమ ప్రయోజనం సాక్షాత్కారం పొందడం. యోగం యొక్క పరమ ప్రయోజనం ఏంటంటే సాక్షాత్కారం పొందడం. ఇందులో ఇంపార్టెంట్ ఏంటంటే యోగ దర్శనం గురించి చెప్పింది Patanjali Maharshi. Thank you all. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మేము పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో అందాలి అంటే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ నొక్కడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.